గాంధీ జయంతి వేడుకలు కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్లో గాంధీ చౌక్లో మహాత్మా మోహన్ దాస్ కరంచంద్ గాంధీ జయంతి సందర్భంగా ఎల్లారెడ్డి మండలం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక గాంధీ చౌక్లో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి స్వాతంత్ర ఉద్యమంలో గాంధీ చేసిన కృషిని స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కుర్మా సాయిబాబా, మాజీ జెడ్పీటీసీ గాయాజ్ ఉద్దీన్, మాజీ జెడ్పీటీసీ శామ్యుల్, చెన్నా లక్ష్మణ్, తిరుపతి ఆరిఫ్లతో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గాంధీ గారికి పూలమాలలతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సత్కారం చేయడం జరిగింది. ఈ యొక్క గాంధీ జయంతిని పురస్కరించుకొని గాంధీ గారు చేసినటువంటి త్యాగం, దేశం కోసం తన ముందుండి నడిపించిన సత్యం, అహింస మార్గాన్ని విడిచి తను ఏదైతే దేశానికి సేవలు అందించిర్రో దేశం.